ఏలూరు జిల్లాలో ఇండిగా ట్రావెల్స్ ఇండిగా రాజు వారి ఆధ్వర్యంలో మకర సంక్రాంతి మకర జ్యోతికి అయ్యప్ప మాల వేసిన ప్రతి కన్యస్వాములు అందరికీ మరియు 18 సంవత్సరాలు మాల వేసిన ప్రతి గురుస్వామిని కూడా ఉచితంగా శబరిమల యాత్రకి ఆయన సొంత బస్సులో తీసుకెళ్లబడునని ఇండిగా ట్రావెల్స్ అధినేత రాజు తెలిపారు. ఈ బస్సులో ఉచిత భోజనం, ఉచిత టిఫిన్ కూడా ఉచితంగా పెట్టబడునని, ఈ గొప్ప అవకాశాన్ని అందరూ వినియోగించుకొని ఏలూరు కండ్రికగూడెం కుమ్మరరేవు సెంటర్ ఇండిగా ట్రావెల్స్ ఆఫీస్ వద్దకు వచ్చి మీ పేరు నమోదు చేయించుకొని మీ డీటెయిల్స్ ఇవ్వవలసిందిగా కోరుతున్నట్లు ఇండిగా ట్రావెల్స్ రాజు తెలిపారు. ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని జయహో రథసారథి ఏలూరు జిల్లా ఇన్ఛార్జ్ దెందులూరు ప్రజాసేవకుడు all India national senior driver DPR మరియు ఇండిగా ట్రావెల్స్ మేనేజర్ ఇండిగా సాయి తెలిపారు. ఈ గొప్ప అవకాశం మరి కొద్ది రోజులు మాత్రమే, త్వరగా వెళ్లి మీ పేరు నమోదు చేయించుకోవాల్సిందిగా కోరుతున్నామని డ్రైవర్ అసోసియేషన్ నాయకులు డిపిఆర్ అన్నారు. ఈ నెల 17వ తేదీన కండ్రికగూడెంలోని ఇండిగా ట్రావెల్స్ వద్ద వందలాది మంది స్వాములకు భారీ భిక్ష కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు ఇండిగా ట్రావెల్స్ అధినేత రాజు తెలిపారు.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New generation high school, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు new generation icon campus, Kandrikagudem, సపోటా తోట, రాజరాజేశ్వరి నగర్, ఏలూరు. Phone numbers 9848603916 and 8500703670.